Velayudhan astrology ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ఆదివారం చేయవలసిన పరిహారాలను తెలుసుకుందాం. ఆదివారము సూర్యభగవానుడికి మరియు గ్రామ దేవతలకి అనాదిగా వస్తున్నటువంటి పూజా వ్యవహారాలకు సంబంధించినది. సూర్యభగవాన్ని ఆరాధించడం వల్ల ఆరోగ్యం చేకూరుతుంది, దేహం చాలా చక్కగా ఉంటుంది, అనారోగ్యాలు దరిచేరవు, జీవితం చాలా సాఫీగా సాగటానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా గ్రామ దేవతల ఆరాధన. గ్రామ దేవత అంటే మన ఊరికి, మన గ్రామానికి, ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క దేవత ఉంటారు. ఆ దేవత ఆరాధన చేయడం వల్ల మనకి ఎక్కడ అడ్డంకులు లేకుండా మన పనులన్నీ సకాలంలో పూర్తవడానికి, మనకి అన్ని నరఘోష, శత్రుపీడ ఇవన్నీ కూడా నివారణ అవడానికి గ్రామ దేవత తోడ్పడతారు. గ్రామదేవత అనుకూలం మనకు చక్కగా ఉంటుంది. అదేవిధంగా ఆదివారము ఆది పరాశక్తి అంటే అమ్మవారు, అమ్మవారిని కూడా వివిధ రూపాల్లో మనం ఆరాధించుకోవడము, అదేవిధంగా అమ్మవారి సేవ చేయడము, పూజ చేయడము, అమ్మవారి అష్టోత్తరము కానీ ఏదైనా మనకు వచ్చేటువంటి సాధన అవి చేసుకుంటూ ఉంటే అమ్మవారి అనుకూలత అనుకూలత మనకు చాలా బాగుంటుంది. అదేవిధంగా ఆదివారము ఆది పరాశక్తి, అదేవిధంగా గ్రామ దేవతలు, సూర్యభగవానుడు, అదేవిధంగా మన ఇష్ట దేవతా ప్రార్థన కూడా చేయడము చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఆదివారము సూర్యభగవానుడికి సంబంధించింది. నవగ్రహాల్లో సూర్యభగవానుడు అనేటువంటి నవగ్రహాలకి రాజు ఈయన. ఈ సూర్యభగవానుడు మన ప్రపంచం అంతా సూర్యభగవానుడు ఉదయిస్తేనే మనకి ఆరోగ్యము, అదేవిధంగా దేహశక్తి, అదేవిధంగా జీవన ప్రదాతగా కారకుడు అవుతున్నాడు ఆ సూర్యభగవానుడు. సూర్యభగవానుడిని మనం సేవించడము, అదేవిధంగా సూర్యభగవానుడికి సంబంధించిన వృక్షము శ్వేతార్క వృక్షము అంటారు. అంటే తెల్ల జిల్లేడు చెట్టు. తెల్ల జిల్లేడు చెట్టు దగ్గర పూజ చేయడము, తెల్ల జిల్లేడు చెట్టుని కనుక మనము ఆ యొక్క పువ్వులతో ఆ సూర్యభగవానుడికి, పరమేశ్వరుడికి ఆరాధన చేయడం వల్ల కూడా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. నమస్కారం.